Hi, this is Priya. Welcome to Eenati Vartha News. ప్రభుత్వం మారిన నాడు నేర్చుకున్న రౌడీయిజాన్ని మేము మార్చుకోము. అప్పుడు రౌడీయిజం మాదే, ఇప్పుడు రౌడీయిజం మాదే అనే తరహాలో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇంటిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడి చేసి ఇంటిలోని ప్రాపర్టీని ధ్వంసం చేసిన సంఘటన బాధితులు ఫిర్యాదు మేరకు 5 సెక్షన్లుగా గోరంట్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయితే అలాంటి వ్యక్తులను సమర్థిస్తూ మాజీ మంత్రి శంకర్ నారాయణ పోలీస్ స్టేషన్కు రావడం చర్చనీయాంశంగా మారింది.
ఈ కేసులో మాజీ మంత్రి మాలగుండ్ల శంకర్ నారాయణ ముఖ్య అనుచరుడు వానవోలు ఉప సర్పంచ్ బుల్లెట్ బాబుపై గోరంట్ల పోలీస్ స్టేషన్లో ఈ నెల 11న కేసు నమోదైన విషయం తెలిసిందే. గోరంట్ల సిఐ బోయా శేఖర్ తెలిపిన వివరాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త బూదిలి వాండ్లపల్లి గ్రామానికి చెందిన వడ్డే రంగడు అనే వ్యక్తి ఇంటికి ఈ నెల 9వ తేదీన రాత్రి 9 గంటల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బుల్లెట్ బాబు, ఉగ్రరంపల్లి శ్రీనివాసులతో పాటు మరో వ్యక్తి దౌర్జన్యపరంగా ఇంటిలో చొరబడి టీవీతో పాటు కొన్ని వస్తువులను ధ్వంసం చేసి ఇంటి యజమాని రంగడు అతని భార్యపై దాడి చేశారని బాధితులు ఫిర్యాదు చేయడంతో ఈ నెల 11న కేసు నమోదు చేసినట్లు ఆయన అన్నారు. ఈ సంఘటనపై గోరంట్ల పోలీస్ స్టేషన్లో ఇదివరకే అనేక కేసుల్లో నిందితుడిగా ఉన్న బుల్లెట్ బాబుకు మద్దతుగా మాజీ మంత్రి శంకర్ నారాయణ తన అనుచరులతో పోలీస్ స్టేషన్కు చేరుకుని సిఐ బోయా శేఖర్తో చర్చించారు. నమోదైన కేసు స్టేషన్లో బెయిల్ ఇచ్చే విధంగా ఉండడంతో కేసులో నిందితులకు సంబంధించిన పత్రాలు అందజేయడంతో పోలీసులు బెయిల్ మంజూరు చేశారు. అనేక కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి అండగా వచ్చి ఆ తప్పులను కప్పిపుచ్చుకునే విధంగా మాజీ మంత్రి శంకర్ నారాయణ మీడియాపై నెపాన్ని వేసే విధంగా ఆయన మాట్లాడిన మాటలు వివాదంగా మారాయి.
నమస్తే నమస్తే. ఏం అన్నాను, ఒక మాట మాట్లాడతాను సార్.
ఇప్పుడేం అవసరం లేదు.
ఒక మాట మాట్లాడేసి వెళ్ళిపోతాను సార్.
మళ్ళీ మాట్లాడతాను.
నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను. బుజ్జి.
సార్, నాకెంత బాధ ఉందని అన్నకు తెలుసు సార్.
బుజ్జి, బుజ్జి.
సార్, రెండేళ్ళు నేను అతను కాదు సార్.
బుజ్జి, మాట్లాడతాను.
కొట్టినా కూడా నేను రేట్లు తిన్నా సార్. అన్న ఒక మాట మాట్లాడమని నాకు నీకు తెలుసు, నా పెట్రోల్ బంక్ ఎత్తుకుంటే ఈదుకుండా ఇక్కడ దగ్గర దింపినా.
బుజ్జి, నేను మాట్లాడతాను.
నీకు నా కొంచెం మీద ఎత్తుకోమాసిన లేదు స్వామి. సార్, నేను మాట్లాడతాను సార్. నా దగ్గర నీ మాట లేదు సార్, నేను మాట్లాడతాను.
సార్ సార్ సార్, ఛాన్స్ ఇవ్వండి మాట్లాడే అతనికి.
నేను మాట్లాడతాను రంగా.
నేను ఒకసారి నీ కాలు మొక్కుతాను సార్, నేను మాట్లాడను.
నేను మాట్లాడతాను.
శంకరెడ్డి అన్నకి, నాగే నాకు సార్కి, ఆ స్వామికి, ప్రతి ఒక్కరికి తెలుసు సార్. నేను ఇన్ని రోజులు నా కారు నీ సొంత డబ్బులు పెట్టి నీ కారు తెచ్చినా కూడా 6 నెలలు యూజ్ చేసుకున్నాడు సార్. నేను మాట్లాడలేదు. పెట్రోల్ వేయించా.
ఇప్పుడు అన్న అడిగేది ఏదైనా ఉంటే ఒక మళ్ళా లేదా మళ్ళీ ఇంటికి పోయి మాట్లాడుకో.
రేపొద్దు ఫోన్ చేసి నీ పెళ్ళామని తింగుతా మిమ్మల్ని తింగుతా అనేది తప్ప, అది నిజమా?
లేదు నేను
నా టీవీ పగల కొట్టడం న్యాయమా? నన్ను కొట్టడం న్యాయమా?
మాట్లాడతాను. అందుకనే కదా కేసు పెట్టిండేది, అందుకనే కదా కేసు పెట్టి ఇతను మీద కేసు అయింది కాబట్టి వాడు చెప్పింది మనము
మొన్న రీసెంట్ కూడా కొట్లాడినారు. ఎన్ని రోజులు వచ్చినా నువ్వు వాడుకున్నాడు
అవును సార్. ఆ రోజు అంతే బండిలో పోతాంటే అంతకు ముందు నెలకు ముందే సార్.
ఆ రోజు
బండిలో పోతే నిలబెట్టి కొట్టినారు కదా ఆ రోజే కదా మార్కెట్ కమిటీ కాడ.
ఆ సీడే ఎన్ని చూడు.
అది కాదు, మళ్ళా వీడు.
అది కాదు, వీడు వీడిని వేరే ఎవరో వాళ్ళు వీళ్ళ బంధువు వాళ్ళ బంధువులు లిక్కర్ కేసులో వాడిని ఇరికించినారు అప్పుడు.
ఫ్యాక్ట్స్ లేకపోతే ఇతను వాళ్ళు ఫోన్ చేసి తిట్టిండదు సహజం కాదనలేదు. కానీ ఆ కేసు ఏమి వచ్చినారు, టీవీ బాల్ కొట్టినారు ఇంట్లో, ఇది ఇంటికి పోయింది లేదు, చేసింది లేదు. అది ఫ్యాక్ట్ సార్, ఫ్యాక్ట్.
ఇదైతే ఫ్యాక్ట్ సార్.
అది
ఇంటికి పోలేదు,
టీవీ మళ్ళీ టీవీ ఎవరు
ఇంటికి పోలేదు.
ఇంటికి పోలేదు.
పగలగొట్టినట్టు?
నేను పగలు కొట్టకూడదా మా ఇంట్లో టీవీ?
వాడు ఉన్నోడైతే ఉన్నోడైతే ఇప్పుడు ఉన్నవాడైతే ఇంకా ఎంత పెద్ద టీవీ అయినా పలగొట్టుకుంటాడు.
సార్, నేను మాట్లాడినా సార్.
ఏది పాత తెచ్చి కానీ ఇప్పుడు వాళ్ళ బాధ.
అట్లా కాదు సార్. సార్ వాడు ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీ చిన్న ఉండవు ఉండవు.
సార్, కేసు బలం కావాలని
ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇప్పుడు ముద్దాయిని కేసు కంప్లైంట్ ఇచ్చినారు, కేసు రిజిస్టర్ చేస్తారు, ఇది ఎక్కడైనా జరిగేస్తాము. ఇక్కడికి వచ్చి ఇష్యూ చేస్తానంటే వాడి ఇంటెన్షన్ ఏం అర్థం చేసుకోండి. ఇప్పుడు మీడియా వాళ్ళు ఉన్నారు, మీడియా వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదో చేయాలా, వీళ్ళే రెచ్చగొట్టి మీడియా ద్వారా వాడు ఫోకస్ కావాలని వాళ్ళకి సంబంధించిన మీడియా వాళ్ళు, లేకపోతే ఇంకోరో వాళ్ళు ఏదో మీడియా వాళ్ళ దగ్గర వాళ్ళతో మాట్లాడుకుంటారో ఏదో చేసుకుంటారు, రెచ్చగొట్టి ఇతన్ని ఏదో తప్పుడు చేయాలని ఆలోచన తప్ప. ఇప్పుడు ఎంతమంది దేశంలో కొట్లాడలేదు, ఎంతమంది కేసులు పెట్టలేదు. కేసులు పెట్టినప్పుడల్లా ముద్దాయిని పిలుచుకొచ్చినప్పుడల్లా వస్తున్నారా?
సార్, ఇక్కడ ఫిర్యాదులో వెనకంటే మీడియా వాళ్ళు ఏముంటారు కదా, నేరస్తులు వెనకంటే రాజకీయ నాయకులు ఉంటారు కానీ మీడియా వాళ్ళు ఏముంటారు కదా.
వీళ్ళ
అట్లా కాదు, మీడియాలో ఫోకస్ కావాలని, ఫోకస్ కావాలంటే మీడియాలో ఫోకస్ కావాలని బాగలేదు కదా.
మీడియా పేరు ఎత్తకూడదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాట్లాడుకో, మీడియా పేరు ఎత్తాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాట్లాడుకోవాలా. మీడియా వాళ్ళు వెనకంటే ఉంటారు, మీకు ఏముంది ఆధారం మీ దగ్గర ఆరోపించడానికి?
అవునా? మేము మాట్లాడు
మీ దగ్గర ఏదైనా ఆధారం ఉంది మీడియా వాళ్ళు వాళ్ళ వెనకంటే ఉండారని?
మళ్ళీ లేకపోతే ఎందుకు వస్తాడు?
ఎందుకు వస్తారు వాళ్ళు అడగండి. మీరు మీడియా వాళ్ళు అంటే మేము మీడియానే కదా, మీడియా కంటే క్వశ్చన్ చేస్తున్నాం.
నిన్నేమన్నామా?
మీరు మీడియా వాళ్ళ పేరు ఎత్తకుండా మీరు మాట్లాడండి.
ఇలా 9వ తేదీ రాత్రి 9 గంటల సమయంలో రంగప్ప అనే వ్యక్తి ఇంటిలోకి ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి దూరి వాళ్ళ టీవీ పగలగొట్టి ఇంట్లోని సామాన్లు కూడా డ్యామేజ్ చేసినారని ఆ వ్యక్తులు తనకు తెలుసని, వాళ్ళ పేర్లు ఒకటి K Babu alias Bullet Babu, K Srinivasulu Ugrarampalli, ఇంకో కొత్త వ్యక్తి అని వాళ్ళే డ్యామేజ్ చేసి అతన్ని కొట్టి ఇంట్లో అంతా చిందరవందర చేసినారని వచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి వాళ్ళపైన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఆ తరుణంలోనే ఈరోజు వాళ్ళు వాళ్ళ కన్సర్న్ లీడర్ని పిలుచుకొని సూరిటీస్ తీసుకొని స్టేషన్ బెయిల్ ఇవ్వమని రాగా, బెయిల్ మంజూరు చేయమని రాగా ఈరోజు మంజూరు చేయడం జరిగింది.
ఈరోజు మీరు కేసు నమోదు చేసిన వ్యక్తి మీద గతంలో మన పోలీస్ స్టేషన్ ఏమన్నా కేసులు ఉన్నాయా సార్?
ఉన్నాయి, వాళ్ళ కేసు ఉన్నాయని తెలిసింది వాళ్ళపైన.
ఏమేమి ఉన్నాయి? ఏమేమి కేసులు ఉన్నాయి?
కేసులు ఎగ్జాక్ట్ తెలియదు, కేసులు అయితే నమోదైనాయి వాళ్ళపైన
గతంలో ముద్దాయి అంటారు.
గతంలో ముద్దాయి.
పేరు పి రంగప్ప, మాది బూరువాండ్లపల్లి, గోరంట్ల మండలం. బుల్లెట్ బాబు అనే వ్యక్తి దగ్గర 2.5 సంవత్సరం నేను డ్రైవర్గా పనిచేసినాను. సౌతమ్మక్కకి టికెట్ కన్ఫర్మ్ అవుతానట్లే నేను టీడీపీలోకి వచ్చినాను. టీడీపీలోకి జాయిన్ అయిన తర్వాత బుల్లెట్ అండ్ బాబు అనే వ్యక్తి నన్ను ఇష్టానుసారం తిట్టి ఇచ్చేసినాడు. అంతకుముందే మా భార్య బంగారు, నా బంగారు అంతా కుదవబెట్టి అంగన్వాడీ టీచర్ పోస్ట్ ఇప్పిస్తానంటే 1,80,000 డబ్బులు ఇచ్చి కూడా ఆ డబ్బులు అడిగిన దానికి మొన్న శుక్రవారం నా పొద్దు 9వ తారీఖు ఇష్టానుసారం నైట్లో ఫోన్ చేసి నన్ను నా పెళ్ళాంని ఇష్టానుసారం తిట్టి
అంటే అంగన్వాడీ పోస్ట్ కోసం నువ్వు డబ్బులు ఇచ్చింటే ఆ డబ్బులు అడిగిన దానికి ఇంటి మీదకి వచ్చినారంట.
అవునా, ఇష్టానుసారం తిట్టి శుక్రవారం నైట్లో ఇష్టానుసారం ఫోన్లో తిట్టినాడు.
ఓకే.
నేను పోతే మానలేని గమ్మునుండి పొద్దున్నే కేసు పెడతామని స్టేషన్ దగ్గరికి పోదాం అనుకుంటే కొందరు పెద్ద మనుషులు వద్దు అనే పాటికి నేను గమ్మున అయిపోయినాను. శనివారం నైట్లో మళ్ళీ మా ఇంటికి వచ్చి దౌర్జన్యంగా నన్ను రాళ్లతో కొట్టి టీవీ పగలగొట్టి మా ఇంట్లో కొన్ని వస్తువులు ధ్వంసం చేసి, ఈ శంకరనారాయణ ఇట్లా దుర్మార్గులకి పని చేస్తాడా, లేదంటే ప్రజలకు పని చేసేకున్నాడా, ఇట్లా దొంగలకు పని చేసేకున్నాడన్న, ఇట్లా దొంగ నా కొడుకులకు పని చేసేకున్నాడేమో చెప్పండి అన్న. ఎప్పుడన్నా డబ్బులు అడిగితే కూడా కొట్టేవాడు అతను.
ఏం డబ్బులు? నీకేం బాకీ డబ్బులు?
నేను అతని దగ్గర డ్రైవింగ్ చేస్తాను కదా, డ్రైవర్ పని చేస్తా అంటే ఎప్పుడన్నా నెల జీతం ఒక్కసారి నా కారు పెట్టుకొని ఒక 6 నెలలు తిప్పుకొని పెట్రోల్ పోసినాడు తప్ప నాకేం కూడా ఇచ్చింది లేదన్న అతను.
ఓకే. నెల జీతం.
ఇచ్చింటే చెప్పమన్నా.
ఈరోజు ఏం చేసుకున్నావు నువ్వు?
ఈరోజు అదే శంకరనారాయణ అనే వ్యక్తి వచ్చి అతను అట్లా దొంగలకు పని చేస్తున్నాడని నేను ఆ బాధ తట్టుకోలేక పెట్రోల్ పోసుకుంటున్నాను, చనిపోవాలనుకున్నాను. ఇట్లా దొంగలకు పని చేసేకేనా శంకరనారాయణ ఉండేది? మంచి జనాలకి ఇంకేంది మంచి చేస్తాడన్న ఇట్లా దొంగలకు పని చేసేవాడు.
ఓకే. ఆ కోపంతో నువ్వు ఒంటి మీద పెట్రోల్ పోసుకున్నావు.
అవునన్నా, స్టేషన్ ముందరే నేను చచ్చిపోదామని నిప్పు పెట్టుకునే చేసిన.
ఓకే.